Power star Trivikram combination అంటే అభిమానుల ఆనందానికి హద్దుండదు. పవర్ స్టార్ ను పెద్ద తెరపై ఎలా చూస్తే థియేటర్లో ప్రేక్షకులు ఫిదా అవుతారో త్రివిక్రమ్ కు తెలిసినంతగా మరే దర్శకుడికి తెలియదని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఈ సినిమా షూటింగ్ రామోజీ ఫిల్మ్ సిటీలో శరవేగంగా జరుపుకుంటుంది. రీసెంట్ గా షూటింగ్ కి ఎంట్రీ ఇచ్చింది అలనాటి అందాల హీరోయిన్ కుష్బూ. బహుశా తొమ్మిది సంవత్సరాల విరామం తర్వాత కుష్బూ చేస్తున్న సినిమా ఇదే కావడం విశేషం. తమిళంలో కుష్బూకు మంచి క్రేజ్ ఉంది కాబట్టి ఈ సినిమా తమిళనాట కూడా కలిసి వచ్చే అంశంగా కనిపిస్తోంది. ఆర్ఎఫ్సిలో జరుగుతున్న మొదటి షెడ్యూల్ కోసం కుష్బూ సెట్స్ పైకి వచ్చింది. మొదటి రోజు పూర్తయిన వెంటనే తన అభిప్రాయాన్ని ట్విట్టర్ ద్వారా పోస్ట్ చేసింది. చాలా రోజుల తర్వాత షూటింగ్ కి రావడం మొదటి రోజు కావడంతో స్కూల్ కు వెళ్తున్నట్లుందని, మర్చిపోవాల్సినవి నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయని ట్వీట్ చేసింది. కుష్బూ మరో పది రోజులు ఇదే సెట్ లో వర్క్ చేయనుంది. హారిక అండ్ హాసిని బ్యానర్ పై నిర్మిస్తున్న ఈ చిత్రానికి టైటిల్ కోసం దర్శకుడు త్రివిక్రమ్ మంచి కసరత్తే చేస్తున్నాడట. పవర్ స్టార్ సరసన కీర్తి సురేష్, అను ఇమాన్యువెల్ తమ అందాలతో అలరించనున్నారు. పైగా ఈ సినిమాకు తమిళ యువ సంగీత కిషోరం అనిరుద్ మ్యూజిక్ డైరెక్టర్ గా చేస్తున్నాడు. కొత్తగా అందుతున్న వార్త ఏంటంటే ఓ ప్రముఖ పాత్ర త్వరలో ఈ చిత్రానికి ఎంట్రీ ఇవ్వబోతున్నదట. ఆ పాత్ర ఎవరో, ఆ నటుడెవరో తెలియాలంటే మరికొన్ని రోజులు ఎదురు చూడాలి మరి.